కోవూరులో టీడీపీ టికెట్ నాదే, కోవూరులో గెలిచేది నేనే, ప్రతి అడుగు ప్రజల కోసమని ఏడాదిగా తిరుగుతున్నా, ప్రజల నుంచి భారీ స్పందన ఉందంటున్నారు కోవూరులో టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి. దినేష్ రెడ్డితో మా ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
ప్రతి అడుగు ప్రజల కోసమే, ప్రతి నిత్యం ప్రజల కోసం పాటుపడతా వచ్చే తెలుగుదేశం పార్టీలోనే కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చేస్తానంటూ ప్రతి గ్రామాన్ని తిరుగుతున్న కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో మనం ఉన్నాం. పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఎలా ప్రచారం చేస్తున్నాడు, ప్రతి అడుగు ప్రజల కోసం ఎలా నిర్వహిస్తున్నాడు అనే అంశాలు అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
ముందుగా ఇవాళ 95వ రోజు బుచ్చిరెడ్డిపాలెం 3వ వార్డులో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. గత 95 రోజులుగా మనము ప్రజల్లో పొద్దున్నే ప్రజల్లోకి వస్తున్నాము, సాయంత్రం దాకా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో జరిగిన లబ్ధి గురించి వాళ్ళకి వివరిస్తూ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అడిగి తెలుసుకుని ఏదైనా లోపాలు జరిగినాయా గతంలో, అలానే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో చేపట్టింది, మీకు జరుగుతున్న నష్టాలు ఏంటి, ఏమన్నా మేము రెక్టిఫికేషన్ చేయాలా, రేపు రాగానే మేము ఏం చేయాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా అడిగి తెలుసుకుంటున్నాము. అలానే మేము రేపు వచ్చిన తర్వాత ఎటువంటి పథకాలు చేపడతాము, ఎలాంటి పథకాలు వాళ్ళకి అందించబోతున్నాము, అలాంటి వాళ్ళకి జరిగిపోయే లబ్ధి గురించి కూడా వాళ్ళకి వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగుతున్నాము. ప్రతి ఇంటికి వెళ్తున్నాము, ప్రతి గడపను తొక్కుతున్నాము, వాళ్ళ ఇంటికి నాక్ చేసి వాళ్ళ అందరితో కూడా 2 నుంచి 5 నిమిషాల పాటు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకొని మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తూ వెళ్తున్నాము.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడే టికెట్లు డిసైడ్ చేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో కోవూరులో మీరు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు లేదా?
ఖచ్చితంగా అండి. ఆల్రెడీ ఇప్పుడే కాదు, ఫస్ట్ నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించినప్పుడే అప్పుడు తీసుకున్న పాలసీ మ్యాటర్ యువతకి 40% సీట్స్ కల్పించాలి తెలుగుదేశం పార్టీలో అని చెప్పి అన్నారు. అందులో భాగంగా మొదటి సీటు నన్ను అనౌన్స్ చేశారు కోవూరు నియోజకవర్గంలో. దాంట్లోనే నేను ఇన్ఛార్జ్గా బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా శక్తి వంచన లేకుండా తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం అలానే ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాము. అలానే మొన్న కూడా ఇటీవల ఆయన బాగా చేసుకోండి, ఎలక్షన్ దగ్గర పడుతుంది అని చెప్పి నాకు క్లియర్ ఇండికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను బరిలో ఉండబోతున్నాను. అలానే కోవూరు నియోజకవర్గాన్ని గెలుచుకొని మా అధినేతకి గిఫ్ట్గా అయిపోతున్నాము. కోవూరు నియోజకవర్గంలోనే కాదు, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల అన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది. ప్రజల్లో మార్పు క్లియర్గా కనిపిస్తుంది మనకి. అందరూ కూడా భరోసా కల్పిస్తున్నారు, రేపు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, అధినాయకుడు నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి వాళ్ళందరూ కూడా భరోసా కల్పిస్తున్నారు.
నిన్న మొన్న ఒక పత్రికలో మీ పేరు లేదు, మిగిలిన వాళ్ళ పేర్లు వచ్చినాయి. ఏమంటే అదేంటంటే గ్రౌండ్ రిపోర్ట్ సరిగా లేదని వచ్చింది. దాని మీద ఏమంటారు?
చెప్పే తప్పండి. క్లియర్గా వాళ్ళు ఏమని ఇచ్చారంటే పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు, నేను కూడా చూశాను మీరు చెప్పిన అది. పరిశీలనలో ఇతర పేర్లు ఉన్నాయని చెప్పి చెప్పారు. పరిశీలన వాళ్ళు చెప్పే పేర్లు కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేస్తున్న రూమర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొన్ని ప్రలోభాలతోనో లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వాళ్ళ నాయకులు ఉన్నారో వాళ్ళు నా మీద భయంతో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎన్ని లేని అన్ని యాక్టివిటీస్ చేపడుతున్నారు. ఇప్పుడు చేయలేని ప్రజలు ఎప్పుడు లేడు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు గతంలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ ఎప్పుడు కూడా ప్రజల్లో లేడు. కానీ నేను ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒకసారి డిఫరెన్స్ చూడండి, గతంలో డిఫరెన్స్, ఇప్పుడు డిఫరెన్స్. ఆయనకి భయం మొదలైంది. నేనంటే హడలిపోతున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అందులో భాగంగా ఏంటంటే నన్ను డిఫైన్ చేయాలి, నన్ను డిమోరలైజ్ చేయాలనే ఒక దురుద్దేశంతో చేస్తున్నారు. ఇవైతే వాళ్ళు పన్నే పన్నాగాలు అన్నీ కూడా ఏవి ఉండవు. అసలు నేను ముందేమంటానంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళని వాళ్ళు ముందు వాళ్ళ టికెట్ల గురించి వాళ్ళు ఆలోచించుకోమనండి. అసలు మీకు ఇంకా జాబితాలో ఎక్కడ కూడా వాళ్ళ సీట్లు ప్రకటించడం జరగలేదు. అలానే వాళ్ళు ఏదో అక్కడ క్యాండిడేట్స్ ఇక్కడ మారుస్తున్నారు, ఇంకా కూడా పరిశీలిస్తున్నామన్నారు. ఇక్కడ చెత్త అక్కడ మంచి ఎలా అవుతుందో నాకైతే తెలియట్లేదు. ఖచ్చితంగా నేనైతే ఒకటైతే క్లియర్గా చెప్తున్నాము, నారా చంద్రబాబు గారు యువతకు అవకాశం కల్పించాలనుకుంటున్నారు, యువతని ప్రోత్సహించాలనుకుంటున్నారు. నేను పనిచేశాను. వాళ్ళు చాలా మంది ఏంటంటే ఇవాళ అట్టడే కొంతమంది ఏమంటున్నారు, వయసు గురించి మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా ఎవరైనా రాజకీయాల్లో ఏదో ఒక వయసులోనే మనము ప్రారంభించాల్సిందే. ఎవరు కూడా 60 ఏళ్ళు పండిపోయిన తర్వాత రాజకీయాల్లోకి రారు. ఎవరైనా కూడా 30 ఏళ్ళలోనే వాళ్ళు స్టార్ట్ అవుతారు. నాకేం మరీ అంత యంగ్స్టర్ ఏం కాదు, 35 ఇయర్స్ దాటాయి. ఖచ్చితంగా యువతకు అవకాశాలు కల్పించారు. డెఫినెట్గా అంత ఏ తెలిసి తెలియని వ్యక్తినేం కాదు, అంత చదువుకున్నాను నేను, దేశ విదేశాల్లో ఎలా ఉంటాయి పాలసీస్ అన్ని తెలిసిన వ్యక్తిని. అలానే నియోజకవర్గ అభివృద్ధి చేయాలనే ఒక మార్గంలోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఏదో సంపాదన ఏదో ఇక్కడ కొల్లగొట్టుకొని తినాలని ఏం లేదు. నేను వ్యాపారాలు చేసుకుంటే కోట్ల రూపాయలు సంపాదించుకుంటాను, ప్రతి సంవత్సరం నేను కోట్ల రూపాయలు సంపాదించుకుంటాను. కానీ ప్రజాసేవ చేయాలి. మా నాన్నగారు ఏదైతే బాట, ఆయన ఒక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చారు, నా జన్మభూమికి నేను సేవ చేయాలి, ఆ లక్ష్యంతో వచ్చారు కాబట్టి ఆ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక సదుద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఇవాళ వస్తే నాకు వచ్చేది ఏం లాభం ఏం లేదు. నేను ప్రజలకి నేను మంచి చేయాలనే వచ్చాను. రాజకీయాల్లో వచ్చింది నేనేదో డబ్బు కొలగొట్టడానికో ఇక్కడ ఉన్న సహజ సంపదను దోచుకోవడానికో రాలేదు. నేను ప్రజాసేవ చేయడానికి వచ్చాను. అవకాశం ఉంది, ఖచ్చితంగా నేను చేస్తాను. జన్మభూమికి రుణం తీర్చుకోవడానికి నేను ఖచ్చితంగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను.
ప్రజాసేవే నా లక్ష్యం, టికెట్ నాదే, నా టికెట్ ఎప్పుడో ప్రకటించారు, మరోసారి ప్రకటించాల్సిన అవసరం లేదని పోలంరెడ్డి దినేష్ రెడ్డి చెప్తున్నాడు. కెమెరామ్యాన్ ఇలియాస్తో జయరాజ్, బుచ్చిరెడ్డిపాళెం.